చరిత్రలో చూడని విధంగా విజయవాడని వరదలు ముంచెత్తాయి. ఈ సమయంలో ప్రభుత్వం గతంలో ఎన్నడూ కనీవిని ఎరుగని విధంగా సహాయ కార్యక్రమాలు చేపట్టింది. ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సహాయ కార్యక్రమాలు చేపట్టిందో ఆయన మాటల్లోనే విన్నాం.
ఈరోజు యాజ్ యూజువల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మూడు లక్షల తొంభై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఆరు మందికి ఇచ్చాం. మధ్యాహ్నం లంచ్ అయితే నాలుగు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల మందికి ఇచ్చాం. రాత్రి డిన్నర్ కూడా నాలుగు లక్షల ఇరవై ఇరవై ఆరు వేల రెండు వందల యాభై మందికి ఇచ్చాం. ఇప్పటి వరకు తొంభై ఏడు లక్షల డెబ్బై వేల మందికి ఆహారాన్ని అందించాం. అంటే తొంభై ఏడు లక్షల డెబ్బై వేల పాకెట్స్ ని ఇంతవరకు అందించాం ఈ ఎనిమిది రోజుల్లో. ఇంకొక పక్క వాటర్ అయితే తొంభై నాలుగు లక్షల వాటర్ బాటిల్ సప్లై చేశాం. మిల్క్ ఇరవై ఎనిమిది లక్షల మిల్క్ ఇరవై ఎనిమిది లక్షల లీటర్లు మిల్క్ ఇచ్చాం. బిస్కెట్స్ నలభై ఒక్క లక్షల బిస్కెట్ పాకెట్లు ఇచ్చాం. క్యాండిల్స్ మూడు లక్షల ముప్పై రెండు ముప్పై మూడు వేలు ఇచ్చాం. అదే మరి మ్యాచ్ బాక్సెస్ ఒక లక్ష తొంభై ఏడు వేల మ్యాచ్ బాక్సెస్ సరఫరా చేశాం. ఇంకొక పక్క ఈరోజు అరవై రెండు మెట్రిక్ టన్స్ వెజిటబుల్ తీసుకొచ్చి డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇంతవరకు నూట అరవై మూడు మెట్రిక్ టన్నులు వెజిటబుల్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం.
ప్రభుత్వాలు పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేపట్టవచ్చు. అవి ఎంత మేరకి బాధితులకు అందాయి అనేది ముఖ్యం. మరి భోజన ప్యాకెట్లే ఒక కోటి ఇచ్చామని చెప్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సో ఎవరికి ఎంతవరకు అందినాయి అనే విషయం మీద సహజంగానే కొన్ని అనుమానాలు ఉంటాయి. ఈ సందర్భంగా ఒక విజయవాడలో ఒక వరద బాధితురాలు తమకు అందినటువంటి నిత్యావసర వస్తువుల గురించి చాలా సింపుల్గా ఒక వీడియోలో చెప్పిన వివరాలు మీకోసం.
వరదలు సహాయార్థం ప్రజలకి అందిస్తున్న నిత్యావసర సరుకులు ఇవాళ మా అన్నయ్య గారును మా వారు వెళ్ళి తీసుకొచ్చారు. అవి ఏమేమి ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తానండి. ఇది ఆధార్ కార్డుతో కూడా ఇస్తున్నారండి. మనకి రేషన్ కార్డే అక్కర్లేదు, ఆధార్ కార్డుతో కూడా ఇస్తున్నారు. దీంట్లో ఒక పామోలిన్ ఆయిల్ ప్యాకెట్ ఇచ్చారు, ఒక బ్రెడ్ ఒకటి ఇచ్చారండి, పాల ప్యాకెట్లు రెండు ఇచ్చారండి, ఒక లీటర్ అనమాట. ఒక కేజీ కందిపప్పు ఇచ్చారండి. ఇంకో ఇంకోటి ఏమన్నా మిన మినపగుళ్ళు అండి, ఒక ప్యాకెట్ ఇచ్చారు మినపగుళ్ళు. ఇవి పంచదార ఒక కేజీ ఇచ్చారండి. ఇంకా ఉన్నాయండి. బత్తాయిలు ఒక రెండు బత్తాయిలు ఇచ్చారండి. ఒక నాలుగు యాపిల్ ఇచ్చారండి, నాలుగు యాపిల్ ఇచ్చారు. ఇంకా ఏంటంటే ఒక టూ కేజీస్ బంగాళదుంపలు ఇచ్చారండి. ఈ టూ కేజీస్ ఉల్లిపాయలు ఇచ్చారండి. ఇలాంటి ముఖ్య సమయాల్లో ప్రభుత్వం ప్రజలకు ఎంతో సహాయం చేసిందండి. ధన్యవాదములు.
రాజకీయ నాయకులు చెప్పే మాటలు, చేసే ఆరోపణల కంటే ఇటువంటి సాధారణ మధ్యతరగతి వ్యక్తులు ఏమంటున్నారు అనేది ముఖ్యం. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పడిన కష్టానికి గుర్తింపు దొరికినట్టే చెప్పాలి.